రమ్మని చెప్పండి. ఏంటి అక్కడ?
జనసేన పార్టీ ఆఫీసులో మనకు అన్యాయం జరిగింది.
జనసేన
అది కూడా పవన్ కళ్యాణ్ గారి హయాంలో ఇంత ఫ్రాడ్, టూ లాక్స్ టూ లాక్స్ తీసుకున్నారు ఆయన.
పట్టుకుని నుంచుని ఉండాలి మనం.
మొన్న ఆయన దగ్గరకు వస్తే ఆయన ఏమన్నారు? మొన్న ఆయన దగ్గరకు వస్తే రెండు రోజుల్లో నేను సమస్య పరిష్కారం చేస్తానన్నారు. కానీ ఈ రోజు వస్తే ఆయన లేరు ఇంటి దగ్గర, తాళాలు వేసుకొని కూర్చున్నారు.
రెండు రోజుల్లో రమ్మన్నారు, ఈ రోజు పరిష్కారం ఇస్తా అన్నారు. మరి ఈ రోజు ఇక్కడికి వస్తే మరి అందరూ తాళాలు వేసుకొని మరి ఉన్నారు. మరి మేము పిలిచినా కూడా మరి ఇప్పుడు రావట్లా.
ఏమండి, బాలశౌరి గారి ఎంపీ గారి పిఏనని చెప్పారండి ఆయన. బా ఎంపీ గారి కోటాలో ఉద్యోగాలు ఉన్నాయి, మీరు డబ్బులు కట్టుకుంటే వస్తాయి అని చెప్పారు. చెప్పారని చెప్పేసి మేము అందరము ఉండి లేక అప్పులు తీసుకొచ్చి కట్టామండి డబ్బులు. సరేనని ఆయన మోసం చేశాడని మొన్న గురువారం తెలిస్తే ఇక్కడికి వచ్చాం ఆఫీస్ దగ్గరికి. వస్తే ఇందులో ఉన్న వాళ్ళందరూ ఏమన్నారు, మీరు మాకు టూ డేస్ టైం ఇవ్వండి, మీడియాని పిలవద్దు, ఏమీ చెయ్యొద్దు, మీరు ఎవరితో మాట్లాడొద్దు, కేసులు వద్దు, ఏమీ వద్దు, మా పార్టీ తరఫున ఆయన చెప్పాడు కాబట్టి మేము అతను ఎక్కడున్నా తీసుకొస్తాం, ఆయన్ని తీసుకొచ్చేసి ఉద్యోగాలు రావు, మీ డబ్బులు మీకు రికవరీ చేసి ఇప్పించే బాధ్యత మాది అన్నారండి. ఇవాళ ఎవరూ లేరు ఇక్కడ.
పోలీసులు సీఎనా ఎవరో అక్కడ సీఎనా రండి మీరు కూడా.
యూనివర్సిటీ అని ఎవరైనా
మరి కరెంట్ సబ్ స్టేషన్
కరెంట్ సబ్ స్టేషన్ అండి, స్టేషన్ అని ఉంది, యూనివర్సిటీ అని ఉంది.
యూనివర్సిటీ లెక్కలేదు.
ఇది దీన్ని చూసి మేము మోసపోయాం సార్. దీన్ని ఈ బ్రాండ్ రాదనేది అనుకున్నాం.
ఎంత కట్టా?
అసలు అలా ఎవరు
ఎంత కట్టారు మీరు డబ్బులు?
లక్షన్నర సార్.
కాదు, ఒరిజినల్ అయితే మీరు
అంటే బాలశౌరి గారు అవనిగడ్డ ఏరియా కదా
ఎంత కట్టారు?
మీరు లక్ష.
అంటే నమ్మకం. ఆయన పిఏ అన్నారని మేము కట్టేసాం.
నీ దగ్గర ఏం లేదండి.
రెండు లక్షలు కట్టాను సార్.
రెండు లక్షలు ఏ జాబ్?
మెడికల్ కాలేజీలో రేడియాలజిస్ట్ అన్నారండి. అందుకని నేను రెండు లక్షలు కట్టాను. బయట ఉండి లేక తీసుకొచ్చి కట్టామని అప్పులు చేసుకుని ఇంట్లో మా భర్తతో గొడవలు, మా అత్తగారులతో గొడవలు, ఇంట్లో కూడా రానివ్వట్లేదండి.
ఫోన్ పే చేయమన్నాడు సార్. ఎవరు క్యాష్ తీసుకోవాలి, హ్యాండ్ టు హ్యాండ్ తీసుకోవాలి. మొత్తం ఫోన్ పే, మొత్తం ఫోన్ పే. హ్యాండ్ టు హ్యాండ్ ఎవరు తీసుకోవాలి, మొత్తం ఫోన్ పే.
ఆయన కొంచెం చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఎవరైనా ఎవరైనా తెచ్చారు, ఎవరైనా తెచ్చారు.
అది అదే చెప్పారు సార్. అందుకే నమ్మాం సార్, లేకపోతే నమ్మేవాళ్ళం కాదు.
పోయాం మోసం.